అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాణి, సివిల్ అసిస్టెంట్ సర్జన్గా గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నందు విధులు నిర్వహిస్తున్నాను. అనేక మంది జీజీహెచ్కి, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి కుక్క కాటుతో వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని సంప్రదించాలి, ఏ వ్యాక్సిన్ వేయించుకోవాలి అని సతమతమవుతుంటారు. వారందరికీ అవగాహన కల్పించడానికి ఈ వీడియో చేస్తున్నాము. జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో గల పొదిలా ప్రసాద్ బ్లాక్లో O P number one casualty department emergency డిపార్ట్మెంట్లో మీరు కుక్క కాటుతో వచ్చినప్పుడు అక్కడ డాక్టర్ గారు క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ గారిని కలిసినట్లయితే డాక్టర్ గారు మీ గాయంను చూచి దాన్ని శుభ్రపరిచి ప్రథమ చికిత్స చేసి ఏఆర్వి వ్యాక్సిన్ మీకు వేస్తారు. కుక్క కాటు యొక్క తీవ్రతను బట్టి తదుపరి వ్యాక్సిన్ షెడ్యూల్ అనేది ఆ ఓపీ షీట్ మీద నమోదు చేస్తారు. కాబట్టి ఈ ఓపీ షీట్ ఎవరు దాన్ని పోగొట్టుకోకండి, మిస్ చేసుకోకండి. తదుపరి వ్యాక్సిన్ డోసుల కోసం వచ్చినప్పుడు మీరు రావాల్సిన ప్రదేశం ఏంటంటే రైల్వే స్టేషన్ ఆపోజిట్ యొక్క ద్వారం నుండి వెళ్ళినట్లయితే పద్నాలుగు బి యానిమల్ బైట్ క్లినిక్ అనే పేరుతో ఫోర్టీన్ బిలో మీకు వ్యాక్సిన్ షెడ్యూల్ ప్రకారంగా ఆ డోసులు మీకు వేస్తారు. ఇదంతా జాతీయ రేబీస్ నియంత్రణ పథకం కింద యానిమల్ బైట్ క్లినిక్ నందు మీకు వ్యాక్సిన్ కానీ మీకు సలహాలు సూచనలు కానీ లభిస్తాయి. ఇవి ఈ వ్యాక్సిన్ అనేది బయట చాలా ఖర్చుతో కూడి ఉన్నది, కానీ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా మీకు అందిస్తున్నారు. ఈ యొక్క సహాయాన్ని మీరందరూ పొందుకుంటారని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.